ఇది ఐషు. మేము చికెను మటను తెచ్చినామని చూడడానికి పరిగెత్త పరిగెత్త వస్తుంది. అన్ని మెటుకులు ఎక్కి రాకుండేమి, అసలే నడుములు లేవు వీనికి. అసలు చూడాల ఫస్ట్, చూసి చూస్తేనే చికెనా మటన్ అని చూస్తేనే వీనికి చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. ఏం ఆనందమో ఏం కథ వీడి సూపు అంతా, వీని ముఖము సూపు అమాయకంగా అంతా ఆ చికెన్ కల్లే వీడి చూసే అమాయకంగా ఉన్నాడు. చూడు గాజులైన వచ్చింటే మా వీధిలోకి, పోవయ్యా వేలగాని వేలొచ్చి గాజులు అమ్ముతావు, ఏం వ్యాపారస్తునివో ఏమో అని అతన్ని బెదిరించి దొబ్బేసా. వీధి లాస్ట్కి వెళ్ళిపోయా ఇప్ప. ఇంకా వీడు బుజ్జి ఉన్నాడు కదా, వీడు చాలా అతినా కొడుకు వీడు. వీడు ఎట్లా నా కొడుకు అంటే అబ్బా చెప్పలేము వీని గురించి. వీడు ముచ్చు ముచ్చుకునే ఉంటాడు, ఉన్నట్లుంటాడు, హౌ అంటాడు. ఎందుకంటే వీడు భలే అతినా కొడుకు వీడు. వీనికి ముట్టుకోకూడదు, దగ్గరికి రానియకూడదు, చాలా దూరం దూరం ఉంటాడు వీడు. కానీ నేను ముట్టుకున్నాను కదా, నేను ఆడ కూర్చున్నా, తీరా మెటికలు దిగి కిందికి దిగేటప్పుడు నేను పోయినా అనమాట. ఇంక రాలే, పైనే ఉంది. ఇంక ఎమ్మ చేతికి చిక్కినాను రా నేను, నున్నగా గిచ్చి పెడుతుంది, ముద్దులు పెట్టి పెడుతుంది, బాబా తీ వెళ్ళిపోతా స్వామి నేను అని వెళ్ళిపోయా తప్పించుకునేది. ఎందుకంటే దానివల్ల చాలా మెత్తగా ఉంటుంది, పట్టుకోవాలనిపిస్తుంది, కొంచెంపన్నా ఆడుకోవాలనిపిస్తుంది అన్నమాట. తోకైతే ఉడతూపినట్లు ఊపుతానే ఉంటుంది, చాలా ముద్దుగా ఉంటుంది అనమాట. మొత్తం ఒళ్ళంతా బొచ్చు మెత్తగా ఉంటుంది. ఇలా కడ్డీ లోపల తలకాయ పెట్టుకునేది అట్లా చూసేది. చూడు వీణా కొడుకు వచ్చే మిచ్చివాడు. వీడు ఎట్లా వాడంటే వీని ముఖం చూస్తే భయం వేస్తుంది, వీని కళ్ళు చూస్తే ఇంకా భయం వేస్తుంది. వీని అమాయకం చూసినామనుకో ఒక్కోసారి అయ్యో పాపం అనిపిస్తుంది. కానీ వీడు ఒకసారి గుడ్లు ఉరిమినాడు అనుకో, అమ్మో వెంటనే వచ్చి కొరికేస్తాడేమో అన్నంత భయపెట్టిస్తుంది మనుషుల్ని. దీన్ని చూసి వచ్చిపోయే వాళ్ళంతా ఫస్ట్ ఇంటికాటికే రారు వీణా కొడుకుని చూసి. ఎందుకంటే వీని గుడ్లు లా ఉంటాయి. వీని ముఖం చూసి చూడగానే ఓయమ్మ నలకొక్కుంది మేము రామంటారు. కానీ వీడు ఏమన్నాడు, వీనికి చాలా భయం ఎక్కువ, వీనికి ధైర్యం లేదు వీనికి. కానీ అందరి మీదకి చాలా ధైర్యంగా పోతుంది, బావు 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 అని పోతుంది. అట్లా నా కొడుకు వీడు. బాబా చూడు వీనికి భలే సిగ్గు, ఆడుకోవాలంటే భలే ఇష్టం వీనికి. ఎవరన్నా పక్కన కుక్కలు ఆడించుకుంటానేమనుకో పరిగెత్తొస్తుంది దగ్గరికి, నన్ను ఆడించుకొని. ఇందాక నేను బుజ్జిని ఆడించుకుంటా అంటే వచ్చింది ఇది శూన్యాటకం ఉంది, నన్ను ఆడించుకో వాడిని ఎందుకు ఆడించుకుంటావని. మళ్ళీ ఒక పక్కన గోక్కుండేది, గోకుడు ఎక్కువ. ఈ మెటికల మీద మాత్రము ట్వంటీ ఫోర్ అవర్స్ మెటికలు ఇడిసి రావు ఇంట్లోకి, ఎప్పుడో ఒకసారి ఇంట్లోకి వస్తాయి. ఎందుకంటే సాయంత్రం ఐదు అయితే బిస్కెట్లు అడగడానికి వస్తాయి, మధ్యాహ్నం వస్తాయి ఫుడ్ టయానికి. ఇంకా మధ్యలో ఎప్పుడన్నా నేను కాఫీ టీ తాగినప్పుడు వస్తాయి. గుడ్లు చూడు ఇంతలా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి వీని గుడ్లు, వీని చెవులు. అబ్బబ్బబ్బా, వీడు ప్రశాంతంగా ఉంటాడు అనుకుంటాం, కానీ వీడు చాలా తినా కొడుకు. వీడు వీడు వీని కళ్ళన్నీ వీధి, ఆ వీధి నుండి ఈ వీధి చివరి వరకు ఒకటే చూపే, మరీ మరీ తిరుగుతూనే ఉంటాడు. అక్కడ ఒక నల్లోడు ఉన్నాడు కదా, బ్లాకీ గాడు, మరి కొట్లాడుకోవు, కానీ ప్రతిసారి మన దగ్గరికి పోయి కొంచెంపన్నా గూ అవు అని అట్లా హెచ్చరించి మాట్లాడించి రావాలన్నమాట. వీడికి పొద్దుపోదు, వానికి పొద్దుపోదు అన్నమాట. ఎందుకంటే మధ్యలో టైంపాస్ కాదు వీళ్ళకి. అట్లా కొంచెం పోయి వాడిని మాట్లాడిస్తుంది, అది కొంచెం వచ్చి వీడిని మాట్లాడిస్తుంది అనమాట. మధ్యలో వీళ్ళ సంభాషణల పలకరింపులు చాలా బాగుంటాయి. ఒక్కోసారి చూడడానికి చాలా నవ్వు వస్తుంది ఒక్కోసారి. పోతుంది కదా మళ్ళీ లే ఇక్కడే చూపెట్టుకుంటుంది. వాడు నల్లోడు కూడా అక్కడికి పోదాం అనుకుంటే మీరు ఆడే ఉంటారమ్మే, అక్కడ పోండి అంటాడు. ఇంకా సాయంత్రం వర్షం అనేది పడింది. ఇంకా వర్షం పడినాక ఇక్కడ చూ ఇక్కడ చిన్న చిన్న కప్పలు, ఎలుకలు అట్లా వస్తాయన్నమాట. ఈ చెత్త ఆకంతా ఉంది కదా అక్కడ, ఇంకా దానికోసం ఏటాడేకి చూస్తాయి. ఎలుకలు వస్తున్నాయా, కప్పలు వస్తున్నాయా, కప్పలు రాకూడదు, ఎలుకలు రాకూడదు, బల్లీలు రాకూడదు, ఇలా చూస్తూనే ఉంటాయన్నమాట. మా ఇంటికాడ నుంచి ఆటి వరకు, ఇటుకి ఇటు నుంచి ఆటి వరకు. మళ్ళీ ఐసును పలకరించిపోతుంది, దిగువాయ్ అడ్డం అనుకుంటాడు ఎప్పుడు నా కొడుకు అని. వీడేమంటాడంటే ఐసు, నాతే ఏం పని చెప్ప నీకు, నేను ఈడ అడ్డం లేకుండా వండుకున్నా నువ్వు అని వీడియో చెప్తాడన్నమాట. ఎప్పుడు నా మీద పట్టింటే వేళన్నా నువ్వు పోనా పోగడవా అని చెప్తాడు వీడు. చాలా చాలా అమాయకంగా పెడుతుంది ఐసుగాని ఫేస్ అయితే. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది.